Welcome to P D R fourth estate news. నేను శ్రీలత. భువనగిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి క్యామ మల్లేశంను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఇన్ఛార్జ్ మాజీ మండల పార్టీ అధ్యక్షుడు డేగల పాండు, మాజీ మత్స్యగిరి గుట్ట చైర్మన్ ముద్దసాని కిరణ్ రెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని మొగిలిపాక గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ ఆధ్వర్యంలో లోక్సభ ఎన్నికలలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు గడప గడపకు తిరిగి ప్రచారం నిర్వహించారు. అనంతరం ముద్దసాని కిరణ్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి ఉపాధి హామీ కూలీల దగ్గరికి వెళ్లి ట్రాక్టర్లోకి తట్టలో మట్టెత్తి క్యామ మల్లేశం కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కూలీలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలకు మాయమాటలు చెప్పి ఏ ఒక్కటి నెరవేర్చకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన పార్లమెంటులో గొంతును వినిపించే బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేశంకు ఓటు వేసి గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామశాఖ అధ్యక్షుడు Bhikshapathi, single window vice chairman Bhikshapathi, మాజీ ఉప సర్పంచ్ నరసింహ, మాజీ సర్పంచ్ శంకరయ్య, మాజీ ఎంపీటీసీ రమేష్, మాజీ ఉప సర్పంచ్ విష్ణుచారి, సత్యరాములు, కాశీ, మహేష్, శంకర్ రెడ్డి, పాండురెడ్డి, నవీన్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కారు గుర్తుకే జై తెలంగాణ. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
మామూలు కూడా దింపు.
అందరు దింపుతారు.
రమేష్ అందరే కింద పడద్దు.
కాదు,
డోరేస్తుంటే మీరు నిలబడతారు. కారు గుర్తుకే అనురే.
జబ్బ జబ్బ అన్న జబ్బ తీసుకోనా?
ఈరోజు భువనగిరి లోక్సభ నియోజకవర్గ ప్రచారంలో భాగంగా మీ మొగిలిపాక గ్రామానికి రావడం జరిగింది. నా పేరు డేగల పాండు యాదవ్, కంచెనపల్లి మాజీ సర్పంచ్. ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలుసు, మరి గత పది సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేసింది, ఈ నాలుగైదు నెలల క్రితం మోసంతో అబద్ధాలతోటి వచ్చిన ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో మీ అందరు కూడా కనపడుతుంది. నాలుగు వేల పెన్షన్ వచ్చింది అమ్మ అందరికీ? ఇరవై ఐదు వందలు వచ్చినాయి ఒక్కొక్కరికి, ఇంటికి ఇరవై ఐదు వందలు ఇస్తాను మహిళలకు వచ్చినాయా? అట్లాంటి అబద్ధం మాటలతోటి మోసం చేసిన మాటలతోటి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. గత కేసీఆర్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఎట్లా ఉండే పరిస్థితులు, రెండు వేల పద్నాలుగు తర్వాత కేసీఆర్ తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వం ఈ పదేళ్ల కాలం ఎట్లుంది, ప్రభుత్వం పాలన ఎట్లుంది మీ అందరు కూడా తెలుసు. ఈ నాలుగు నెలలలో మోసంతో అబద్ధాలతోటి వచ్చిన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రైతులకు ఎన్ని కష్టాలు వచ్చినాయో మీ అందరు కూడా చూస్తున్నారు. మరి అందుకే మనందరం కూడా ఏకతాటిపై ఉండి మరి ఇప్పుడు ఈసారన్నా కేసీఆర్ గారిని మరి మనందరం కూడా ఓటు అనే ఆయుధంతో మోసం చేసిన వాళ్లకు మనం కర్రు కాల్చి వాత పెట్టాలంటే మనం కర్రు కాల్చి వాత పెట్టాల్సిన అవసరం లేదు. ఓటు అనే ఆయుధంతో వాళ్లకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఏర్పడ్డది. కాబట్టి మీరందరూ కూడా కారు గుర్తుకు ఓటేసి కేసీఆర్ గారిని మళ్ళీ గెలిపించినట్టయితే మనకు వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చిరో ఆ హామీలను మనం వెంబడి పడి మనం సాధించుకోవచ్చు. మీరందరూ దయచేసి మన కిరణ్ రెడ్డి గారి మాట ప్రకారం మీరందరూ కూడా కారు గుర్తుకు ఓటేసి విజయ
ఏదైతే కాంగ్రెస్ వాళ్ళు అబద్ధపు హామీలు ఇచ్చి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఫ్రీ అని చెప్పి, అదేవిధంగా మద్దతు ఎంపీ అభ్యర్థి ప్రచార కార్యక్రమంలో భాగంగా మన కేసీఆర్ గారు బలపరిచిన ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్ గారిని బలపరుస్తూ ఈరోజు మొగిలిపాక గ్రామంలో ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. గత పది సంవత్సరాలలో కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పథకాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఏదైతే కాంగ్రెస్ వాళ్ళు అబద్ధపు హామీలు ఇచ్చి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఫ్రీ అని చెప్పి, అదేవిధంగా మద్దతు ధర ఐదు వందల రూపాయలు బోనస్ అని ఇవన్నీ మాయమాటలు చెప్పి అధికారంలోకి రావడం చెప్పింది చెప్ప రావడం జరిగింది. ఈ మాయమాటలన్నీ కూడా నమ్మి మోసపోయి మనం దేవుళ్ళలాంటి కేసీఆర్ గారిని దూరం చేసుకున్నాం. మళ్ళీ ఒకసారి మనకు బంగారు అవకాశం వచ్చింది. తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారిని బలపరచవలసిన అవకాశం మనకు ఎంతైనా ఉంది. ఎందుకంటే ఏవైతే అబద్ధపు హామీలు చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చిరో ఆ హామీలన్నింటినీ కూడా అమలు జరగాలంటే గట్టి ప్రతిపక్షం ఉండాలి. గట్టి ప్రతిపక్షంలా కేసీఆర్ గారు లాంటి నాయకుడిని మనం బలపరిస్తే రేపు ఏ హామీనైనా వాళ్ళు ఏదైనా అబద్ధపు హామీలను నిలబెట్టలేకపోతే ఖచ్చితంగా మనం నిలబడి కొట్లాడి చేయడానికి అవకాశం ఉంటుంది. అందుగురించని మనం కేసీఆర్ గారు బలపరిచిన క్యామ మల్లేష్ గారిని కారు గుర్తుపై ఓటేసి అత్యధిక ఓట్లతోటి గెలిపించుకుందాం. గెలిపించుకొని మళ్ళొకసారి మన కేసీఆర్ గారిని తెలంగాణ బలపరుచుకుందాం తెలంగాణలో. అప్పుడైతేనే మనం ఈ గడిచిన పది సంవత్సరాలలో అయితే ఏవైతే పనులు కేసీఆర్ గారు చేసిండో అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ వచ్చిన సువర్ణ అవకాశాన్ని వినియోగించుకొని కారు గుర్తుపై ఓటేసి కేసీఆర్ గారిని బలపరుద్దాం. జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
అమ్మ పై నుంచి రెండో గుర్తు కారు గుర్తు. సీరియల్ నెంబర్ రెండోది, సీరియల్ నెంబర్ రెండు. అందరు కనిపెడుతుంది కదా, పై నుంచి రెండో గుర్తు ఉంటుంది కారు గుర్తు.
గుర్తు పెట్టుకొని ఓటేరి కారు గుర్తుకి. ఇక
కారు గుర్తు పెట్టుకుని ఒకటి ఈ అవకాశాన్ని తప్పితే మళ్ళీ దొరకదు మనకు.
మొన్న కూడా అందరు మన ఊర్లో అంతా కారు గుర్తుకే ఓటేసారు. ఈసారి కూడా అందరు అట్లనే కారు గుర్తుకు ఓటేసి అందరిని బలపరచుర్రి.
ఈసారి కూడా అట్లే మెజార్టీ చూపించు.
అన్ని పనులు చేసే బాధ్యత బలపరచుర్రి, అన్ని పనులు చేసే బాధ్యత మాది.
మరి ఇప్పుడు తప్పితే మళ్ళీ ఐదేళ్ళు కావాలి.